Hi friends, welcome back to our channel. మీరు చూస్తున్నారు రైతే రాజు అనే యూట్యూబ్ ఛానల్. ప్రస్తుతం వికోట పలమనేరు పూల మార్కెట్లో పూల ధరల గురించి తెలుసుకునే ముందు ఇక ఈ రోజు వికోట మార్కెట్లో స్టాక్ అనేది ఎలా వచ్చిందని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇక ఈ రోజు వికోట మార్కెట్లో స్టాక్ అనేది యథావిధంగా నిన్నటి మాదిరి వచ్చింది అని చెప్పుకోవచ్చు. ఇక ధరల విషయానికి వస్తే అమావాస్య అనేసి కొద్దిగా పెరిగే అవకాశాలు ఉన్నాయని అనుకున్నాము, కానీ రేట్లు అనేవి ఏమాత్రం పెరగలేదు అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజు వికోట మార్కెట్లో కేజీ ఎల్లో బంతి పూలు వచ్చేసి బస్తా వంద రూపాయలతో నుండి పన్నెండు పదమూడు రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ పలకడం అయితే జరిగింది. అది కూడా శాంపల్ పూలు ఒకటి రెండు బ్యాగులు పదమూడు రూపాయలు పద్నాలుగు రూపాయలు పలకడమే జరిగింది. మిగతా అంతా కూడా పది రూపాయల లోపలనే ధర పలకడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక రోజా పూల విషయానికి వచ్చేసరికి ఈరోజు రోజా పూలు కేజీ పైన ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు పెరగడం అయితే జరిగింది. అమావాస్య కారణంగానే రోజా పూలు అనేది పెరిగాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కేజీ రోజా పూలు వచ్చేసి ఇరవై రూపాయలతో నుండి అరవై అరవై ఐదు డెబ్బై రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ పోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక చామంతి పూల విషయానికి వస్తే ఏకంగా చామంతి వచ్చేసి కేజీ పైన యాభై రూపాయల ధర పెరగడం అయితే జరిగింది. ఇది కూడా తమిళనాడు ఎక్కువగా పూజలు ఎక్కువగా చేస్తారు కాబట్టి తమిళనాడు డిమాండ్ ఎక్కువగా ఉండడంతో ఈరోజు వికోటా మార్కెట్లో కేజీ చామంతి వచ్చేసి మనకు ఇరవై రూపాయలతో నుండి నూట ముప్పై రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ ధరలు అయితే పలికాయి ఫ్రెండ్స్. ఇక పలమనేరు విషయానికి వస్తే పలమనేరులో కూడా ఇవే పరిస్థితి అయితే ఉన్నాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ప్రతిరోజు ఏ ఏ మార్కెట్లో ఏ పూలు ఎలా అమ్ముతున్నాయో మన ఛానల్ ప్రత్యక్షంగా పరోక్షంగా చూపిస్తుంది కాబట్టి మన ఛానల్ చూసిన తర్వాత లైక్ చేసి షేర్ చేస్తే ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఇంకొంతమంది రైతులకి వ్యాపారస్తులకి వెళ్తుంది friends. Thank you for watching my channel. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ చూస్తున్నాను ఫ్రెండ్స్.
ఐదు రూపాయలు, ఆరు రూపాయలు, ఆరు రూపాయలు, ఆరు రూపాయలు, ఆరు రూపాయలు, ఆరు రూపాయలు, ఆరు రూపాయలు, ఏడు రూపాయలు, ఎనిమిది రూపాయలు, తొమ్మిది రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, ఆరు రూపాయలు, ఏడు రూపాయలు, ఎనిమిది రూపాయలు, తొమ్మిది రూపాయలు, తొమ్మిది రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, పన్నెండు రూపాయలు, పన్నెండు రూపాయలు, పన్నెండు రూపాయలు, పన్నెండు రూపాయలు, పన్నెండు రూపాయలు, ఆరు రూపాయలు, ఏడు రూపాయలు, ఎనిమిది రూపాయలు, తొమ్మిది రూపాయలు, పది రూపాయలు, పదకొండు రూపాయలు, పన్నెండు రూపాయలు, పదమూడు రూపాయలు, పద్నాలుగు రూపాయలు, పద్నాలుగు రూపాయలు, పద్నాలుగు రూపాయలు, రూపాయలు, పదహారు రూపాయలు, పదహారు రూపాయలు కంపెనీ పది రూపాయలు, పది పన్నెండు రూపాయలు, పదమూడు రూపాయలు, పద్నాలుగు రూపాయలు, పదహైదు రూపాయలు, పదహైదు రూపాయలు, పదహైదు రూపాయలు, పదహైదు రూపాయలు, పదహైదు రూపాయలు, ఎనిమిది రూపాయలు, తొమ్మిది రూపాయలు, పది రూపాయలు, పదకొండు రూపాయలు, పన్నెండు రూపాయలు, పదమూడు రూపాయలు, పదమూడు రూపాయలు, పద్నాలుగు రూపాయలు, పద్నాలుగు రూపాయలు, పద్నాలుగు రూపాయలు, పది రూపాయలు, పదకొండు మూడు మూట్లు పన్నెండు రూపాయలు, పదమూడు రూపాయలు, పద్నాలుగు రూపాయలు, పదహైదు రూపాయలు, పదహైదు రూపాయలు, పదహైదు రూపాయలు, పదహైదు రూపాయలు, పదహైదు రూపాయలు, డబుల్ ఎస్ పది రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు.